ఏం ఎనర్జీ అండి సినిమాలో. మరి మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుందని చెప్పి చూడాలి. ఏమండి, వీడి స్పీచ్ తర్వాత ఏమైపోయిందంటే సోషల్ మీడియా అంతా ఈ స్పీచే ఉండేలా ఉంది. సో మీరందరూ నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇంకా బలంగా స్పీచ్ రెడీ చేసుకొని రావాలనుకుంటా. యా, సో మొత్తం అష్టాచమ్మ రీ రిలీజ్లా చేసేసారు సార్. నెక్స్ట్ టైం అయితే నేను కూడా సారంగపాణి జాతకం చూసి మళ్ళీ నేను వచ్చి మీకు చెప్తాను సార్. నెక్స్ట్ సినిమాలో నేను కూడా అయితే నాకు కూడా ఇవ్వండి, ఆడిషన్ లేకుండా ఇచ్చేసారంటగా. Okay, so next Srinivas Avasarala గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Director, actor, screen writer, what not, most talented person. Hi అండి, హార్టీ welcome.
Hi అండి, thank you. నాకు what not అనేది బాగా నచ్చింది అన్నిటికంటే. Thank you. నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. I'm so happy to be here. ఎందుకంటే నాకు చాలా సినిమాల్లో చేసిన యాజ్ అన్ యాక్టర్ నాకు మోహన్ కృష్ణ గారి సినిమాలు ఎప్పుడూ చాలా స్పెషల్ అనిపిస్తుంటాయి. అందులో ఆయన కామెడీ సినిమాలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అంటే ఆయన నేను లైఫ్లో ఇప్పుడు దాకా రెండే రెండు రోజులు నవ్వకుండా చూశాను. అంటే ఆ రోజు నేను వేసిన జోకులు కూడా అలా ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ ఆనందంగానే ఉంటూ ఉంటారు. ఆయన పేరు శ్రీనివాస ఆనంద Mohan Krishna actually. So thank you so much for having me in your film sir. Ashta Chamma నుంచి మీ ఫిలిమ్స్లో నేను బాగా అవడం నాకు నచ్చింది. అందులో నాకు అన్నిటికన్నా, అంటే అన్నిటికన్నా అనకూడదు, but one of the most exciting పాత్రలు ఇదనమాట. అండ్ కృష్ణప్రసాద్ గారు, ఈ ఏప్రిల్ మీకు Aditya three sixty nine re re release నుంచి సారంగపాణి రిలీజ్ ఈ ఏప్రిల్ శ్రీదేవి మూవీస్కి చాలా స్పెషల్ స్పెషల్ ఏప్రిల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అండ్ దర్శి, కంగ్రాచులేషన్స్. అంటే ఒక సినిమాలో నా చావు నేను చస్తా అని ఒక చిన్న రోల్తో మొదలుపెట్టి ఇప్పుడు మన చంపుకు తినేయరు. Congratulations, it was pleasure working with you bro. And Roopa garu, and such a lively experience working with you. And Nivitha, wonderful actors. నాకు నూటొక్క జిల్లాల అందగాళ్ళలో ఒక చిన్న పాత్ర చేసింది అమ్మాయి. తర్వాత మీ ఆడిషన్ అయిన తర్వాత నేను రెండు గంటలు బలయ్యాను phone. She was so excited that day, నాకు చాలా మంచి పాత్ర వచ్చిందని. అండ్ విందా గారు, thank you so much. అంటే లాట్ ఆఫ్ సపోర్ట్ నాకు విందా గారు ఆన్ సెట్స్ అష్టాచమ్మ టైం నుంచి. And thank you so much Pradeep. And ఈ సినిమా అయిపోయిన తర్వాత, అంటే నాది కూడా రాహుమార్దశ నడుస్తుంది, జాతకం బాగుంటుంది అంటున్నారు అందరూ, కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ మనందరం మళ్ళీ కలుద్దాం. And Vivek's music is wonderful, thank you so much Vivek garu. And what not
సరే, ఇంకొక క్వశ్చన్ మీకు.
చెప్పండి
సో టీజర్లో జాతకాల గురించి ఉంది కాబట్టి మీరు ఇందాక చెప్పారు ఏదో రాహుకాలం నడుస్తుందని, మీరు నమ్ముతారా అసలు ఇంతకే జాతకాలని వాటిని?
చెప్పండి. ఇందాక నేను నమ్ వద్దులేండి, నేను నమ్మనంటే నాగేంద్ర నమ్మినా నమ్మకపోయినా అందులో రాసి ఉన్నదే జరుగుతుంది అన్నారు.
పర్లేదు,
అలాంటప్పుడు ఇంకా నమ్మడం ఎందుకని వదిలేశాను నేను.
జాతకం చూడడం ఎందుకు అనుకున్నారా? Okay, thank you,
Thank you. ఏదండి మంచి చెప్పినప్పుడు thank you.
thank you, thank you అండి.
మంచి చెప్పినప్పుడు why not.
Why not?
Okay.